అందరికీ నమస్కారం శనివారం ఒక్కరోజైనా ఇంట్లో ఇలా పూజ చేస్తే పది తరాల ఐశ్వర్యం కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండెంత దేవుడు ఆపద మొక్కులవాడు రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తిరిగి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే పది తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు శనివారం రోజున చాలా మంది తమ ఇంట్లో పూజ చేస్తారు అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు అయితే శనివారం పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తెరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది మన హిందూ మతంలో శనివారం చేసే పూజకి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి రోజు పూజ చేయకపోయినా సరే శనివారం ఒక్కరోజు అయినా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి శనివారం పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని తుడుచుకోవాలి ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది అలాగే ఈరోజున పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో కన్నా పిండి ప్రజలలో దీపం వెలిగించడం చాలా మంచిది ఈ రోజున పూజ చేసే వాళ్ళు బియ్యం పిండితో ప్రమిద తయారు చేసి దానిలో దీపారాధన చేయాలి ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలుగా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి ఇప్పుడు ఇది బియ్యం పిండి అవుతుంది ఈ ప్రమిదకి పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టాలి ఈ మూడు కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం తర్వాత ఈ బియ్యం పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి మన హిందూ ధర్మం దీపాన్ని ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించడం మంచిదని చెబుతుంది శనివారం రోజు పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి ఈ తీర్థంలోనే భగవంతుని శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిన ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు దేవునికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీద పెట్టడం చాలా మంచిది శనివారం పూజ చేసే వాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని పచ్చ కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి ఈ రోజున పూజ చేసే వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయన మహా అనే మంత్రాన్ని మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుందని పండితులు చెబుతున్నారు పూజ పూర్తయిన తరువాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్నంతసేపు మందిరం తలుపులు తెరిచి ఉంచాలి శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది లేదా కనీసం పదకొండు సార్లు చెప్పించి వత్తి మార్చి కొత్త వత్తి వేసి దీపం వెలిగించాలి ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తికి వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను కొట్టండి ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి తొందరగా బయటపడతారు ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది శనివారం రోజున ఓం శనైరాయన మహా అనే మంత్రాన్ని చెప్పిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు దీపారాధన చేసేటప్పుడు చాలా మంది పూజ గది ముందు ముగ్గు వేయరు కానీ పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది ముఖ్యంగా పూజ గది ముందు అష్టతల పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు మినప్పప్పు చీపురు నూనెను కొనుగోలు చేయకూడదు అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు ఇలా చేయడం వలన అప్పుల పాలయ్యే అవకాశం ఉందట శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు ఈరోజు బట్టలు కొనుగోలు చేసినా షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం లభిస్తుంది ఈ రోజున గుడికి వెళ్ళే వాళ్ళు గుడి చుట్టూ తప్పకుండా పదకొండు ప్రదక్షిణలు చేయండి అలాగే వెంకన్న ఆలయంలో ఆవునేయ దీపం వెలిగిస్తే చాలా మంచిది వీడియోనిస్తే ఒక లైక్ చేయండి ఇటువంటి వారైనా మంచి డ్యూస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్